కీర్తనలు ముప్పై ఆరవ అధ్యాయము ప్రధాన గాయకునికి ఇహోవా సేవకుడైన దావీదు కీర్తన భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది వాని దృష్టి ఎదుట దేవుని భయము బొద్దిగా లేదు వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయిచున్నది వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు వేసి ఉన్నాడు వాడు మంచము మీదనే పాప యోచనను యోచించును వాడు కాని నడతలు నడుచువాడు చెడుతనము వానికి అసహ్యము కాదు ఎహోవా నీ కృప ఆకాశము నడుచున్నది నీ సత్య అంతరిక్షము నంటుచున్నది నీ నీతి దేవుని పర్వతములతో సమానము నీ న్యాయవిధులు మహాగాధములు ఎహోవా నరులను జంతువులను రక్షించవాడము నీవే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు నీ యొద్ధ జీవపు ఊట కలదు నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెర తెగక నిలుపుము గర్విష్ఠుల పాదమును నా మీదికి రానియకము భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకము అదిగో పాపం చేయువారు అక్కడ పడి ఉన్నారు లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు